అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతాల్లో కొండపోతగా వర్షం రావడంతో కొండ వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. దేవీపట్నం పుణ్యక్షేత్రం గండి పోచమ్మ అమ్మవారి కాళ్లకు తాకిన గోదావరి నీరు ఆలయం పూర్తిగా ములిగే అవకాశం ఉంది. ఇప్పటికే ఏపీ టూరిజం అధికారులు పాపికొండల విహారయాత్ర బోట్లను పూర్తిగా నిలిపివేశారు. వరినాట్లు వేసుకోవడానికి సిద్ధంగా ఉన్న వరి పొలాల్లో వరద నీరు చేరుకుంది. అల్లూరి జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అన్ని విద్యాసంస్థలకు నేడు, రేపు స్థానిక సెలవు ప్రకటించిన జిల్లా కలెక్టర్ ఎస్ దినేష్ కుమార్. రంపచోడవరంలోని భూపతిపాలెం, ముసురుమిల్లి రిజర్వాయర్కు భారీగా చేరుకుంటున్న వరద నీరు. ఇప్పటికే దిగువకు కాలువలు ద్వారా నీటిని విడుదల చేసిన అధికారులు. భూపతిపాలెం రిజర్వాయర్లో వరద పెరుగుతుండడంతో గేటు ఎత్తి మూడు వందలు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసిన అధికారులు. కొండవాగులు పొంగడంతో మారేడుమిల్లి, వై రామవరం, అడ్డతీగల, గంగవరం, దేవీపట్నం ఆనుకుని ఉన్న లోతట్టు గ్రామాలకు రోడ్లు, ఆనకట్టలు సరిగ్గా లేకపోవడంతో వర్షపు నీరు ప్రవహించడంతో రాకపోకలు స్తంభించారు. ఒకపక్క దోమలు బెడద ఎక్కువైంది.
Please do like, share, subscribe.